మీరు జనరల్ గా వెళ్ళినప్పుడు ఫస్ట్ ఫోర్ డేస్ వర్క్ నచ్చలేదని చెప్పారు కదా మేడం చెప్పారు డైరెక్ట్ గానే రమేష్ గారు ఇలా కాదు అని సాఫ్ట్ గా చెప్పారా లేకపోతే కొంచెం అలాగే నాతో ఏం చెప్పలేదు ఇప్పుడు మేకప్ మాదిగారు నన్ను చేర్పించారు కదా ఆయనతో మామూలుగా ఆయన చెప్పాడు రమేష్ ఏంటి ఏంటి నాకు ఒక్కసారి ఎట్లా ఏంటి అనేది నాకు చెప్తే దాన్ని బట్టి నేను చూసుకుంటాను నువ్వు ఏం చేస్తున్నావు దానికి ఆ చెప్పులు తా తాలూకు జ్యువెలరీ పిన్స్ ఇవన్నీ ఎక్కడ చేంజ్ చేసుకుంటారు అక్కడ పెట్టేటట్టు ఫిట్టింగ్ మెయిన్ మెయిన్ ఫిట్టింగ్ ఫిట్టింగ్ కూడా ఫస్ట్లో ఇవ్వలేదు నేను అంటే నాకు ఏంటంటే కొంతమంది లేడీస్కి మెజర్మెంట్ చేస్తే కొంచెం వాళ్ళకి ఎంత గిల్టీ ఫీల్ అవుతుంటారు అది కూడా నాకు నచ్చదు అనమాట ఫ్రీగా ఉండిపోవాలి మేడం అలా కాదు ఇస్తారు ఇచ్చిన వెంటనే వెంటనే ఏదో టెన్షన్కి ఫిట్టింగ్ ఫిట్టింగ్లే లూజ్ వచ్చేసింది మళ్ళీ అబ్బా ఏంటి ఎలాగవుతుంది అంతే ఫోర్ ఆ ఫోర్ డేస్ నుంచి ఆ నాలుగో రోజు నుంచి ఇంకా మేడం చేస్తాం కాబట్టి మేడంకే మనం వేరే టెన్షన్ లేక మనకనేసి తీసేసాం చేయాలి ఇక్కడ మేడం పని చేసేటప్పుడు రెండోది ఎందుకు మనం ఆలోచించాలి ఇప్పుడు తను ఇప్పుడు ఆవిడ హ్యాపీగా ఉంటాయి కదా మాకు కూడా హ్యాపీగా ఉంటుంది పని ఇప్పుడు వర్క్ పర్సనల్ పెట్టుకునేటప్పుడు తన సెపరేట్ మనం మాకు ఇబ్బందిగా ఉంటది కదా దేనికి పెట్టుకున్న పర్సనల్ మమ్మల్ని బాగా చూసుకుంటారనే కదా అది నేను ఆలోచించుకుని ఇంకా మేడంకి ఇప్పుడు జనరల్ గా సుమా గారి గురించి మా అందరికి తెలుసు షీఈ్ అ వెరీ ప్రొఫెషనల్ యాంకర్ అండ్ ఆర్టిస్ట్ అన్ని రకాలుగా సుమా గారు మేబీ ఇస్ మల్టీ టాలెంటెడ్ ఆవిడ గురించి ఇది అది అని మనం చెప్పలేము ఏది ఏదైనా ఒకటి అని చెప్పేసి బట్ సుమా గారు అసలు స్టాఫ్ తో ఎలా ఉంటారు మాకు తెలియదు అంటే మేము రీల్స్ లో చూసినంత వరకు ఆవిడ స్టాఫ్ ని కూడా ఫ్యామిలీ లానే చూసుకుంటారు ఎవ ఒకటి ఎవరి పని వాళ్ళు నీట్గా చేసుకోవాలి ఇప్పుడు నా పనిలో వేరే వాళ్ళు వచ్చి చేయడితే మళ్ళీ వాళ్ళ పనులు వెళ్ళి చేయడితే అలాగ అలా కూడా మేడం ఒప్పుకోరు నీ పని నువ్వు చేసుకోవాలి తన పని తను చేసుకుంటారు ఒకళ్ళ దీంట్లో ఒకళ్ళు వేలెట్టుకొని దాన్ని ఖరాబ్ చేసుకోకండి అన్నట్లు మాట ఎవరికైనా మనిషి ఎదగడానికే చెప్తారు మేడం చాలా ఇదండి నాకు నిజం చెప్తున్నా నాకు ఆవిడ దగ్గరికి వెళ్ళిన కలిసి వర్కు ఇంకా డెవలప్మెంట్ చేసుకుందాం అనే ఫీలింగ్ వచ్చేస్తుంటుంది ఆవిడ దగ్గరికి సో లైక్ అంటే ఇప్పుడు మీరు వెళ్ళిన తర్వాత మీకు వచ్చిన చేంజెస్ ఏంటి లైక్ అంటే ఇప్పుడు ఈ డాన్స్లు వేయడం ఇవన్నీ మీరు ఇంతకుముందు ముందు ఎప్పుడు చేసి ఉండరు కదా సో ఈ రీల్స్ లో ఫస్ట్ మీతో డాన్స్ ఎప్పుడు వేయించారు మేడమ్ ఈ హ్యాపీ బర్త్డే తర్వాత మళ్ళీ విల్లాలు అదేదో విజయ్ అన్న అది ఆ అది అది మొన్నటి అది విల్లాలు చేసాం అంటే అప్పుడు మేకప్ మ్యాన్ వేరే ఇమ్రాన్ అనేసి ఇమ్రాన్ ఆ స్టాప్ తో అది చేసాం అక్కడ ఆ డ్యాన్ వచ్చింది మేడం ఓకే అంటే ఐరన్ బాక్స్ గిఫ్ట్ చేస్తారు అనమాట బాగుంది అది చూసుంటారు చూసాను మాక్సిమం అన్ని చూసాను బట్ మీరు చాలా ఎక్కువ రీల్స్ చేయడం వల్ల కొన్ని రీల్స్ గుర్తున్నాయి కొన్ని రీల్స్ మర్చిపోయాను కాదు అంటే మీకు ఎప్పుడు అనిపించలేదా అమ్మో ఇదంతా ఇన్స్టాలో పెడుతున్నారు నాకు తర్వాత చూస్తే ఇట్లా మళ్ళీ నా ఫోన్ చూసి అమ్మా నేను వచ్చేసాను ఏంటి నాకు కానీ మీ ఫ్లోయే వేరండి జనరల్ గా ఏంటంటే మేము మామూలుగా ఏదైనా ఒక చిన్న బిట్ ఏదైనా చేస్తుంటే డాన్స్ లాంటివి అమ్మ ఎవరైనా చూస్తారేమో అని చెప్పి భయమేస్తుంది కానీ మీరు సుమా గారు మీ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో మీరు అందరూ చేస్తుంటే పాపం వాళ్ళు ఏదో రెండు స్టెప్లేసి ఆపేసిస్తారు మీరు మాత్రం నాకు ఈ ప్రపంచంతో సంబంధం లేదు అన్నట్టు మీ ఫ్లో మీరు వెళ్ళిపోతూనే ఉంటారు నాకు రాదు ఆ మ్యూజిక్ వచ్చిందంటే నాకు ఆగదు అంటే మొత్తం మ్యూజిక్ మీద ఉంటానన్నమాట వాళ్ళు చేస్తారో లేదు నేను చూడండి నేను చేసుకుంటూ పోతా చూసేసరికి నన్ను చూస్తారాలు ఎరికించేస్తారు అన్నట్లు ఉంటాను నేను కానీ బాగుంటదండి లైక్ అంటే మీరు కింద చూసారా ఫాలో అంటే మీ ఫాలోవర్స్ చాలా మంది ఉన్నారు స్పెట్స్ అంకుల్ సూపర్ స్పెట్ అంకుల్ పెట్స్ అంకుల్ నెవర్ డిసప్పాయింటెడ్ అస్ అని చెప్పేసి కొంతమంది పెడతారు అమ్ జస్ట్ వాచింగ్ ఫర్ స్పెట్స్ అంకుల్ అని పెడతారు లేకపోతే మీరు ఏదైతే షర్ట్ వేసుకుంటారో ఆ షర్ట్ కలర్ పెడతారు దట్ బ్లూ షర్ట్ కలర్ గా నెవర్ డిసప్పాయింట్ అని పెడతారు స్పెట్ సంకుల్ స్పెట్స్ అంకుల్ ఇవన్నీ చెప్తాను మీ కోసం చూసేవాళ్ళు చాలా మంది ఉంటారు వీడియోస్ ఎంత మంది అంటే వేరే వ్యూయర్స్ అని కాదండి కొంతమంది సెలబ్రిటీస్ కూడా మేడం అయ్యే వాళ్ళు ఉంటారు కదా ఈవెన్ హీరోస్ కూడా మీరు ఒకసారి నేను కెమెరా ముందు అయితే చెప్పను కానీ కొంతమంది హీరోస్ కూడా మీ గురించి కామెంట్స్ పెడుతూ ఉంటారు కింద కామెంట్స్ లో నేను చూసి నేను ఒక రోజు చూసి షాక్ అయ్యారు ఏంటి వీళ్ళు కూడా చూస్తున్నారా అని చెప్పేసేసి అంటే ఆ హీరోస్ కూడా మీ గురించి పెట్టడం తగ్గ చాలా బాగా చేశారు అది ఇది అని చెప్పేసి పెట్టడం నేను చూసి అబ్బా అసలు హీరోస్ కూడా ఏ రేంజ్ లో మెచ్చుకుంటున్నారు మిమ్మల్ని మామూలు వైరల్ అవ్వలేదు మీరు అనుకున్నాను బట్ మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అని చెప్పేసి అనుకోని ఇలానే మీ స్టాఫ్ లోనే ఒకరికి నేను అంటే లైక్ ఈటీవీ వాళ్ళకి ఒకరికి మెసేజ్ చేశాను అనమాట హూ ఇస్ హీ ఐ ఐ నీడ్ హిస్ నంబర్ అని చెప్పేసి అంటే నాకు వెంటనే నంబర్ వచ్చింది మేడం పర్సనల్ కాస్ట్యూమ్ డిజైనర్ అని చెప్పేసి పెట్టారు పెడితే పెడితే ఓకే అని చెప్పేసి ఇంకా అప్పుడు వెంటనే మీకు అదే రోజు కాల్ చేయడం మీరు నేనే ఇంటర్వ్యూ ఇవ్వాలి అని ఇంటర్వ్యూ చెప్పేసి ఫైనల్ గా ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ అనుకుంటా మనం మాట్లాడుకుంది బట్ పాపం త్వరగానే కన్విన్స్ అయ్యారు త్వరగానే కన్విన్స్ అయ్యారు మేడం నడిగితే బాగుంటది కదా ఎందుకంటే ఇప్పుడు తన వల్ల నేను ఇంటర్వ్యూకి వచ్చానంటే అది అంతా మేడం దగ్గర కదా చెప్పారా సుమా గారికి ఇలా నన్ను ఇంటర్వ్యూ అడుగుతున్నారు అంటే ఆనందపడ్డారు అవునా మా రమేష్ గారికి ఇంటర్వ్యూ కూడా వచ్చింది అమ్మ వెళ్ళవచ్చు అంటే ఇల్లు చక్కగా మంచిగా టెన్షన్ పడకుండా మాట్లాడు చెప్పాను ఓకే జనరల్ గా ఏంటంటే ఒక బాస్ అనేసరికి ఆవిడకున్న ప్రెషర్స్ లో లైక్ ఇప్పుడు లోమా గారు నెంబర్ ఆఫ్ ఈవెంట్స్ చేస్తూ ఉంటారు ఆఫ్కోర్స్ ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ లో సుమా గారు లేకుండా మాక్సిమం జరగవు ఏదైనా కానీ వితౌట్ గారు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేము కొన్ని ఫంక్షన్స్ ని ఏదైనా అఫీషియల్ గా ఏదైనా జరగాలి అంటే ఆవిడ ఉండాలి బట్ ప్రతి ఫంక్షన్ లో మాక్సిమం మీరు అందరూ వెల్తారు కదా ఆవిడతో పాటు అంటే లోకల్ గా జరిగే అన్నిటి చేసి పర్సనల్ రెసిడెంట్ ఉంటాడు మని మణికారు తమ్ముడే మంచోడు ఆయనకి పంపిస్తుంటారు ఏంటంటే లైక్ ఇక్కడ హైదరాబాద్ లో ఉన్న ప్రతి ఈవెంట్ లో ఉంటారు కాబట్టి మేడంతో పాటు మోస్ట్లీ పీపుల్ అందరు కూడా మిమ్మల్ని రికగ్నైజ్ చేస్తారు మట్టిగా బ్యాక్ సైడ్ వెళ్తాను కదా అది తో డ్యాన్స్ ఇట్లా సారని చేతులు ఎప్పుడూ నేను ఒకసారి ఇలా తిరిగి వస్తే ఎవరిని పిలుస్తాను నన్ను నన్ను అండి నాకు నాకు తెలియదు ఓకే అంటే అతను అదే మేడం తో నేను ట్రావెల్ చేయబట్టే కదా గుర్తింపు అంతా నాకు వచ్చింది అదే నార్మల్గా ఇప్పుడు ఏదో షూటింగ్ చేసుకుని ఏదో కుట్టుకుంటే నన్ను ఎవరు గుర్తుపడతారు ఎవరు గుర్తుపెట్టరు మీ డాన్స్ గురించి అసలు పర్సనల్ గా అంటే మా మేము ఎవరో చూడని టైంలో లైక్ మీరు మేడమ్ తో పర్సనల్ గా స్టాఫ్ అందరు ఉన్న టైంలో మేడం అసలు మీ డాన్స్ గురించి ఏం చెప్తారు మీకు అప్పుడు మేము డిస్కషన్ చేయలే డిస్కస్ చేయరా ఓకే అసలు ఈ రోజు చేసామంటే ఇంకా దాన్ని నేను మర్చిపోతా ఇంకా వర్క్ లో పడి నేను ఇంకా టోటల్ మర్చిపోతుంటా ఇంక వచ్చి మా చిన్న మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఈ వీడియో వచ్చేసింది మేడం రిలీజ్ చేస్తారు సూపర్ సూపర్ అని చెప్పి పెడతారు యాక్చువల్గా నాకు బాగా గుర్తు ఏంటంటే ఈటీవీలో ఒక ఈవెంట్ జరిగింది అందులో సుమా గారి పర్సనల్ లైఫ్ స్కిట్ ఒకటి ఫన్నీ గా చేసి పెట్టారు చెమ్మచంద్ర గారు ఇమాన్యుల్ వీళ్ళు చేశారు అయితే లాస్ట్ లో ఆ స్కిట్ లో కూడా మేడం అన్ప్రొఫెషనల్ డాన్సర్స్ అని చెప్పేసి స్కిట్ చేశారు చేస్తే ఏం చేశారు నిజంగానే మా మా బ్యాచ్ లో ఒక వండర్ఫుల్ డాన్సర్ ఉన్నారు నేను వెళ్ళి తీసుకొని వస్తాను అని చెప్పి ఆవిడ కిందకొచ్చి మిమ్మల్ని తీసుకొని పైకి వచ్చి మళ్ళీ మీతో గారు మొత్తం అందరూ ఉన్నారు శ్రీముఖి గారు హోస్ట్ చేశారు కాదు రమేష్ గారు అసలు నిజంగా ఈ రికగ్నైజేషన్స్ అన్ని అంటే మీరు ఒక కాస్ట్యూమర్ జనరల్ గా ఏంటంటే ఆఫ్ స్క్రీన్ మీరు ఉంటారు ఎక్కడో అలాంటి మిమ్మల్ని తీసుకొచ్చి ఆన్ స్క్రీన్ లో కూర్చోబెట్టేసేసి అన్ని చోట్ల ఇటు వైస్ గా మీరు వైరల్ అయ్యి ఫాలోవర్స్ తెచ్చుకొని అటు ప్రోగ్రామ్స్ కి వెళ్ళినప్పుడు కూడా మిమ్మల్ని తీసుకొచ్చి మేడం పర్సనల్ గా మా రమేష్ గారు అని ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు మీ లోకల్ ఫీలింగ్ ఎలా ఉంటది రమేష్ గారు అసలు అంటే ప్రపంచంలో మేబీ వరల్డ్ వైడ్ గా కూడా ఫ్యాన్స్ ఉన్నారు ఫ్యాన్ బేస్ ఉన్న వన్ అండ్ ఓన్లీ యాంకర్ ఇన్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే డెఫినెట్ గా సుమా గారు అనే చెప్పాలి అలాంటి సుమా గారు ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా లైక్ చేసే సుమా గారు ప్రత్యేకంగా మీ గురించి చెప్పి మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయడం అక్కడ అంటే అసలు మీకు ఎలా అనిపిస్తుంటది చాలా అంటే లక్ అనుకుంటా అంటే మేడం దగ్గర వర్క్ చేయడం నా లెక్క ఓకే అది మొత్తం నిజం ఎన్ని ఇయర్స్ సార్ ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుందా మేడం దగ్గర టూ ఇయర్స్ టూ ఇయర్స్ ఇప్పటికి ఇది త్రీ మంత్స్ టూ ఇయర్స్ దాటి టూ ఇయర్స్ దాటి త్రీ మంత్స్ అబ్బా పర్ఫెక్ట్ గా గుర్తుపెట్టుకున్నారు నెలలతో సహా మీరు